సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఖండిద్దాం, ఖండిద్దాం. I Congress, Sonia Gandhi గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం. గాంధీపై దాడిని
గట్ల
నాయకత్వం. I Congress, Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, లక్ష్మణ్ కుమార్ అన్న నాయకత్వం. రాహుల్ గాంధీపై దాడిని.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు, మా కాంగ్రెస్ పార్టీ ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు ఏదైతే జనవరి 14 నుంచి మణిపూర్ మీదుగా అస్సాం నుంచి మహారాష్ట్ర వరకు చేస్తున్న భారత్ జోడో న్యాయ యాత్ర, దాని సందర్భంగా నిన్న ఏదైతే అస్సాం రాష్ట్రంలో బీజేపీకి సంబంధించిన కొంతమంది గుండాలు, కొంతమంది బీజేపీకి సంబంధించిన నాయకులు అస్సాం రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిపై, అదేవిధంగా రాహుల్ గాంధీపై గుడికి రానివ్వకుండా అడ్డుకోవడం జరిగింది. వాస్తవంగా గతంలో మీ అందరికీ తెలుసు, దాదాపు మన దేశం 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినప్పటికీ దాదాపు 40 నుంచి 50 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన విషయం మనందరికీ విదితమే. అయినా కానీ ఎప్పుడైనా కానీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ రివెంజ్ పాలిటిక్స్ ఉంటాయో అవి ఎప్పుడు కూడా ప్రోత్సహించలేదు. గతంలో మనందరికీ తెలుసు, ఏదైతే బీజేపీ మోడీ నాయకత్వం రాహుల్ గాంధీ గారిపై ఎంపీగా వేటు వేయడం, ఏదైతే ఢిల్లీలో ఉన్నటువంటి క్వార్టర్ కూడా ఖాళీ చేయించడం జరిగింది. నిన్న గతంలో కూడా దాదాపు ఒక 4,500 కిలోమీటర్లు భారతదేశంలో ఏదైతే వివిధ రాష్ట్రాల్లో ఎలాంటి సమస్యలు ఉంటాయి, ప్రజలకు సంబంధించిన సమస్యలు తెలుసుకోవడానికి గతంలో ఒక 3 మాసాలు ఏదైతే జనవరి 14 నుంచి మణిపూర్ నుంచి మహారాష్ట్ర మీదుగా మహారాష్ట్ర వరకు చేస్తున్న పాదయాత్రలో నిన్న జరిగినటువంటి అంశాన్ని తీవ్రంగా ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి ఉదాహరణ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వాస్తవంగా రాష్ట్రంలో కూడా అధికారంలోకి వచ్చి దాదాపు 50 రోజులు అయినప్పటికీ కూడా గతంలో రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అరాచకాలు కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, ఎప్పుడూ కూడా రాజకీయాలు రాజకీయాలంత వరకే, ఈ రివెంజ్ పాలిటిక్స్ అనేవి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎప్పుడూ ఉండవని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ ఇలాంటివి ఎన్నో సమస్యలు ఎదుర్కొన్న పార్టీ. ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారి వెంట భారతదేశం ఖచ్చితంగా ఉంది. ఏదైతే రాబోయే 3 మాసాల్లో జరిగే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ప్రతాపం తెలంగాణ రాష్ట్రంలో, దేశంలో చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, శాంతియుతంగా మా ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన క్రొవ్వొత్తుల ర్యాలీ నందిబొమ్మ నుంచి ధర్మపురి పట్టణంలో గాంధీ వరకు శాంతియుతంగా ఈ యొక్క ర్యాలీని, మా యొక్క నిరసనను తెలియజేయడం జరిగింది.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీపై దాడిని, రాహుల్ గాంధీపై దాడిని, రాహుల్ గాంధీపై దాడిని, I Congress, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం.
ఖండిద్దాం, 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 ఖండిద్దాం. జై జై కాంగ్రెస్. మల్లికార్జున్ ఖర్గే
I Congress, జై జై కాంగ్రెస్. లక్ష్మణ్ కుమార్ అన్న నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి,
రాహుల్ గాంధీపై దాడిని, రాహుల్ గాంధీపై దాడిని, రాహుల్ గాంధీపై దాడిని.
ఖండిద్దాం, ఖండిద్దాం.